అందరికీ నమస్కారం. Tirumala తిరుపతి తాజా సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మరి Tirumala లో సాయంత్రం వరకు భక్తుల రద్దీ అధికంగా కొనసాగుతుంది. సర్వదర్శనానికి సుమారుగా 22 నుండి 24 గంటల సమయం అయితే పడుతుంది. ఇప్పటి వరకు తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య దాదాపు 59,000 వరకు అయితే చేరింది. హుండీ ఆదాయం సాయంత్రం వరకు సుమారు 3.5 కోట్ల రూపాయలు అయితే చేరింది. లడ్డూల విక్రయాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం వరకు దాదాపు 2 లక్షల లడ్డూలు అయితే అమ్ముడయ్యాయి. 300 శీఘ్ర దర్శనం టికెట్లు పొందిన భక్తులు కూడా ఎక్కువసేపు క్యూలైన్లలో వేచి ఉండి దర్శనం అయితే చేసుకుంటున్నారు. రాత్రి సమయానికి రద్దీ మరింత పెరగవచ్చని అధికారులు తెలుపుతున్నారు. భక్తుల సౌకర్యార్థం TTD అధికారులు తాగునీరు, వైద్య సేవలు, అన్నప్రసాదం, ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. భక్తులు గమనించాలి.